సెట్‌కి వెళ్ళే ముందు దేవుడిని ఏం కోరుకుంటారు? సెట్‌కి వెళ్ళే ముందు.
ఎందుకనంటే ఒక పొద్దున్న లేచి మేము కోరుకు మూడు వందల మంది, ఒక మూడు నాలుగు వందల మంది టెక్నీషియన్స్ ఏ ఊరు నుంచో వచ్చి ఎక్కడి నుంచో వచ్చి మతం లేకుండా అతీతంగా ఒకే స్వాట అందరు కలిసి భోజనం చేసుకుంటూ పొద్దున్నే టిఫిను, మధ్యాహ్నం భోజనం, evening shooting and exercise snacks, tea కాఫీలతోటి ఆ production brothers, light officers, cameraman department, fighters, dancers అందరు కలిసి భోజనం చేస్తున్నారే.
పొద్దున్నేసి కోరుకునేది కులం మతం అతీతంగా ఒకే స్వాట, ఒకే వాసుదేవ కుటుంబంలాగా ఇలా అందరు కలిసి
ఇది వసుదైవ కుటుంబం అంటారు కదా మనం, మనకి హిందూ ధర్మంలో వసుదైవ కుటుంబం అని అంటారు కదా. అదే పని చేయడం ఎంత అదృష్టం భావించాలి భగవంతుడు.
ఇలాంటి కుటుంబంలో పనిచేయటం ఎంత అదృష్టంగా, thanks భగవంతుడా అని కాలు పెడతాం
ఇలాంటి అద్భుతమైన కులమతాలకి అతీతమైన అద్భుతమైన కళామ తల్లి కళామ తల్లి ఒడిలో మమ్మల్ని కూడా చేర్చుకొని అందరితోటి అన్నదమ్ములుగా ప్రేమించి పనిచేస్తున్నాం. ఇలాంటి భాగ్యం కలిగించడం ఎంతో thanks అయ్యా, thanks.
ప్రతి క్షణం thanks భగవంతుడు జీవిస్తాం. మాకు మాకు అంత కృతజ్ఞత లేచినప్పటి నుంచి అది
ఇది ఇది మీకు ఏంటంటే ఫస్ట్ షూటింగ్ మేము చెన్నై వెళ్ళినప్పుడు, ఊర్లో మేము పొలం పనులకి వెళ్ళినప్పుడు ఒక పొలం మీద ఒక పచ్చడే ఉంటుంది. పొలంలో పెద్ద కూరలు పెట్టుకెళ్ళి వెళ్ళమన్నమాట. రెండు మూడు కూరలు తినాలంటే పెళ్ళిళ్ళకి ఏదైనా పండగలకి తినేవాడు అనమాట. ఫస్ట్ రోజు మేము చెన్నై అరుణాచలం షూటింగ్కి మా రాజ్ మాస్టర్ గారు తీసుకెళ్ళినప్పుడు చూస్తే అక్కడ గుంట గుంటలుగా పల్లెల్లో గుంట గుంటలుగా ఉండి ఆ గుంటలో నాలుగైదు కూరలు అన్నం చూడగలనే, భగవంతురా ఇది రోజు పెళ్ళిలాగా ఉంది ఇదే, ఈ అన్నం కోసం పని చేయాలనుకున్నా భగవంతుడు అన్నీ ఇచ్చాడు, డబ్బులు పేరు ఇచ్చాడు అనమాట. Thanks, thank you
హ్మ్.
అంటే కృతజ్ఞత భావంతో ఉండటం అనేది మేము ఎప్పుడు అలా ఉంటాం
God.
కానీ అన్నదమ్ములు అనేవాళ్ళు, కవల పిల్లలు అనేవాళ్ళు ఒకేలా ఉండొచ్చు.
ప్రతి మనిషి.
ఒకేలాంటి బట్టలేసుకోవచ్చు, ఒకేలా కనపడొచ్చు, ఒకే పని కూడా చేయొచ్చు. కానీ ఒకేలా ఆలోచించొచ్చు అన్నదే మీలా మిమ్మల్ని చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి క్వెషన్‌కి ఆన్సర్ ఒకేలా ఉంటుంది మీ ఇద్దరి నుంచి.
అంటే అంటే ఇప్పుడు అటు కాదు, మేము మేమిద్దరం కలిసి ఆలోచిస్తానంటే నీకు వేరే వేరే ఉండొచ్చేమో, అది భగవంతుల్లో చూస్తున్న ఆలోచన
ఆ!
అదే ఒకటే కదా.
అనుకుంటే
హ్మ్.
ఏకవచనం.
హ్మ్.